హాయ్ అందరికీ, మీరు వింటున్నారు ట్రెండ్ బిహైండ్ సైన్స్. ఇవాళ మనం మాట్లాడబోయేది ఒక అద్భుతమైన థ్రిల్లింగ్ టాపిక్ గురించి. అదే Artificial Intelligence A I. A I అనేది ఇప్పుడు ప్రపంచాన్ని కుదిపేస్తుంది. మీరు గూగుల్ వాడినా, నెట్ఫ్లిక్స్ చూస్తున్నా, వాయిస్ అసిస్టెంట్లతో మాట్లాడుతున్నా అన్నీ AI సహాయంతోనే జరుగుతున్నాయి. AI అంటే ఏంటి? సరే, మొదట AI అంటే ఏంటో తెలుసుకుందాం. AI అనేది కంప్యూటర్ల కంప్యూటర్స్ మనుషుల్లా ఆలోచించడాన్ని, నేర్చుకోవడాన్ని, డెసిషన్స్ తీసుకోవడాన్ని సాధ్యం చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మనిషి బ్రెయిన్ ఏం చేస్తుందో ఆ విధంగా కంప్యూటర్కి ట్రైన్ చేయడమే AI. ఇది machine learning, deep learning, neural networks వంటి టెక్నాలజీ ద్వారా పనిచేస్తుంది. మన రోజువారీ జీవితంలో ఏఐని ఎలా వాడుతున్నామో చూద్దాం. మనిషికి తెలియకుండానే మనం రోజు AI ఉపయోగిస్తున్నాం. ఉదాహరణకి మీరు స్పాటిఫైలో పాటలు వింటే అది మీకు నచ్చే పాటలు సజెస్ట్ చేస్తుంది. యూట్యూబ్లో మీరు ఇష్టపడే వీడియోస్ రికమెండ్ చేస్తుంది. గూగుల్ మ్యాప్స్ ట్రాఫిక్ వివరాలు చెప్పడం, ఇవన్నీ AI వల్లే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఆరోగ్య రంగం, ఎడ్యుకేషన్, ఫైనాన్స్, అగ్రికల్చర్ అన్నింటిలో AI ఉపయోగపడుతుంది. Generative AI ఇప్పుడు top trend topic generative A I. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది Generative AI. దీని ద్వారా కొత్త విషయాలు క్రియేట్ చేయొచ్చు. ఉదాహరణకు ChatGPT, ఇది టెక్స్ట్, కోడ్, కథలు, స్క్రిప్ట్ సృష్టించగలదు. డాల్ డాట్ ఈ లాంటి టూల్స్తో ఇమేజెస్, వీడియోస్ కూడా క్రియేట్ చేయొచ్చు. ఈ టెక్నాలజీ వల్ల రచయితలు, డిజైనర్స్, డెవలపర్స్ ఎన్ ఎంతో టైం సేవ్ చేసుకోగలుగుతారు. AI యొక్క ప్రయోజనాలు. ఇంత ఉపయోగకరమైన AI వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, సవాళ్ళు కూడా ఉన్నాయి. AI వల్ల ప్రయోజనాలే కాదు, కొన్ని సవాళ్ళు ఉన్నాయి. పని వేగంగా పూర్తవుతుంది, ఖర్చు తగ్గుతుంది, కొత్త ఆవిష్కరణలకు దారితీస్తుంది. సవాళ్ళు ఏంటంటే జాబులపై ప్రభావం చూపిస్తుంది, ప్రైవసీ సమస్యలు ఉన్నాయి, ఎథిక్స్ లాంటి సమస్యలు, AI తీసుకునే నిర్ణయాలు న్యాయంగా ఉండాలా అనే ఎథిక్స్ లాంటి సమస్యలు కూడా ఉన్నాయి. సారాంశం చెప్పాలంటే మన వీడియోకి AI మన జీవితాన్ని సులభం సులభతరం చేస్తుంది. కానీ దీన్ని ఎలా ఉపయోగిస్తున్నాం అనే దానిపై ఆధారపడి మన భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. ఏఐని సమర్థవంతంగా, బాధ్యతతో ఉపయోగించడం మనకు అవసరం. మీకు ఈ టాపిక్ నచ్చిందా? మరిన్ని ఇలాంటివి తెలుసుకోవాలని అంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.